చందుర్తి మండలం జోగాపూర్ గ్రామ సర్పంచ్గా తనను భారీ మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నాగ మౌనిక గణేష్ జోగాపూర్ గ్రామ ప్రజలను అభ్యర్థించారు. గతంలో తాను వార్డు సభ్యుడిగా గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఎన్నో సమస్యల పరిష్కారానికి కృషి చేశానని అన్నారు. కత్తెర గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించి గ్రామ సర్పంచ్గా అవకాశం కల్పిస్తే గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి పదంలో నడుపుతానని తనకు ఒక అవకాశం కల్పించాలని కోరారు.
జోగాపూర్ గ్రామ ప్రజలకు, అక్కా చెల్లెలకు, అన్నదమ్ములకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నమస్కారం. సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా నాగం మౌనిక గణేష్ అని మేము సర్పంచ్ పోటీ చేయడం జరుగుతుంది. అధికార పార్టీ ఆదేశాలతో ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే ఆశీర్వాద్ గారి ఆశీర్వాదంతో పోటీ చేయడం జరుగుతుంది. నేను సర్పంచ్గా గెలిచిన వెంటనే అధిక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి జోగాపూర్ గ్రామంలో అనేక సీసీ రోడ్లు కానీ, మోరీలు కానీ, ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ఎన్ఓసీలు కానీ, ఏదైనా గ్రామంలో ఏ అభివృద్ధి జరిగినా డబుల్ బెడ్రూమ్, ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్లు కానీ ఏ ఏ నిధులైనా అధికార పార్టీని తీసుకొచ్చి చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి మమ్మల్ని ఆశీర్వదించి కత్తెర గుర్తుపై, ముఖ్యంగా మనకు గుర్తు కత్తెర గుర్తు కాబట్టి కత్తెర గుర్తుపై ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించేందుకు కోరుతున్నాము. అదేవిధంగా గతంలో మేము ఐదు సంవత్సరాలు వార్డు నెంబర్ వేసి కూడా అనేక అభివృద్ధి పనులు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మీ అందరిలో ఒక్కడిగా పార్టీలకు అతీతంగా మీ ఇంటి వారిని కలిసి కలిసిమెలిసి ఉన్నారు కాబట్టి ఒకసారి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని పనివంతునికి మాత్రమే అవకాశం ఇస్తారని కోరుకుంటున్నా. దయచేసి కత్తెర గుర్తుపై ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుచున్నాను.